కోలుగా తయారు చేయాలని అనుకుంటున్నారు మీరు?
అది మీ బయోచార్ అంటే వ్యవసాయ వ్యర్థాలతో తయారు చేసినటువంటి బొగ్గు.
దగ్గరికి రా, దగ్గరికి.
ఆ బొగ్గు తయారు చేసుకొని భూమి మీద చల్లుకోవటం వల్ల భూమిలో ఉన్నటువంటి కార్బన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అయ్యి కెమికల్ ఇంపాక్ట్ తగ్గిపోయి కార్బన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతుంది. దానివల్ల మనకు ఫర్టిలిటీ పెరిగి ఎలాంటి పంటనైనా సమృద్ధిగా పండేదానికి అవకాశం ఉంటుంది. అందుకోసం బయోచార్ తయారు చేయాలని దాన్ని సిద్ధంగా ఉంచుకున్నాము. ఆ బయోచార్ చేసే పద్ధతిలో కందకం తవ్వుకొని అందులో బొగ్గు తయారు చేసుకొని దాన్ని పరచాలని అందులో దాన్ని అందులో సిద్ధంగా ఉంచుకున్నాను.
అది ఇంకా అవసరమైతే ఇంకా మెటీరియల్ కూడా తెచ్చుకొని తయారు చేసుకున్నారు, రెడీగా ఉన్నాడు సారు. తర్వాత జీవామృతం కూడా చేసుకోవాలని రెడీగా ఉన్నాడు, చేస్తారు ఖచ్చితంగా. అది కూడా చేస్తున్నారు సార్.
జీవా జీవామృతం చేస్తున్నాం, రెగ్యులర్గా చేస్తున్నాం
ఓకే ఓకే, చేస్తున్నారు, ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నారు.
చేస్తున్నాం.
చేసి సార్ చూడండి అన్ని టెక్నిక్స్ కూడా యూజ్ చేసుకొని ఉన్న వాటర్తోనే నీట్గా సెట్ చేసుకొని బాగా వర్కౌట్ చేసుకుంటున్నాడు. ఇట్లా చేసుకుంటే మనకి ఏదైనా ఉపయోగం ఉంటుంది. అదే అండి విషయం. ఓకే, ఇక్కడ చూడండి, ఈ చెట్టుకు వచ్చేసి ఈ చెట్లు ఎక్కువ మామిడి చెట్లు అండి. మామిడి చెట్టుకు ఈ మామిడి చెట్లకు కింద ఒక చిన్న కంది పొట్టు వేసాడు చూడండి ఆయన.
ఈ కంది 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 పుట్టేసాం.
ఉన్నదాన్ని కొంతమంది గడ్డి వేస్తారు, కొంతమంది కంది పొట్టు వేస్తారు, కొంతమంది ఆకులు వేస్తారు, ఉలవ వేస్తారు, ఇట్లా రకరకాలుగా వేసుకొని వాటర్ ఇప్పుడు డ్రిప్ వలన వాటర్ పడుతుంది కదా, ఆ పడిన వాటరు వచ్చేదే ఒక ఇంచు వాటరు ఇక్కడ ప్రజెంట్ ప్రస్తుతానికి వాళ్ళు చేసుకునేది, వాళ్ళు ఓన్గా వేసుకున్నటువంటిది.
ఉలవ కూడా వేస్తారు.
ఆ ఒక్క ఇంచు వాటర్ పడింది ఇక్కడ. పడిన వాటర్ బాగా డ్రై అయిపోకుండా ఇదంతా వేసుకొని దాని లోపల బాగా తేమగా కొంత సేపు ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి దానివల్ల చెట్టు బాగా గ్రోత్ అయ్యేదానికి పెరిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇది ఇట్లాంటి రకరకాలైన కొత్త మెథడ్లు సారు యూజ్ చేస్తున్నాడండి. అది అట్లాగే చూడండి అన్ని చెట్లకు అలాగే బాగా మొత్తం చెట్లకన్నిటికీ ఓపికగా బాగా నీట్గా చేసుకున్నాడు చూడండి.
చెట్లు కూడా.
ప్రతి ఒక్కటి అన్ని నీట్గా చేసుకున్నాడు. ఇట్లా చేసుకోవడం వల్ల కొంతవరకు ఇదేమవుతుంది అనుకునే బదులు ఒకసారి చూపించండి.
ఇది ఇగురు చూపించరా, ఇగురు బాగా వచ్చింది చూడు.
అది ఇట్లా ఓకేలే, ఓకే, ఇదే అండి విషయము. ఓకేలే.